హలో ఎవ్రీవన్, జూబ్లీహిల్స్ ఓటమిపై brs నాయకత్వాన్ని ఎగతాళి చేస్తున్నారు kcr కుమార్తె కవిత. ktr సోషల్ మీడియాకు పరిమితమైతే harishrao చేతులు ఎత్తేశాడని విమర్శించారు. harishrao బీఆర్ఎస్లో ఉంటూనే పార్టీని మోసం చేస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బరిలోకి దిగిన 15 మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు తప్పుకుంటామని హరీష్ దగ్గరకు వెళ్తే నచ్చిన వాళ్లకు సపోర్ట్ చేసుకోమనే సమాధానం ఇచ్చారని చెబుతున్నారు కవిత. ఇక జగదీష్ రెడ్డి, నిరంజన్ రెడ్డి వంటి నాయకులు ఆస్తులు కూడబెట్టుకున్నారు కానీ క్యాడర్ను పెంచుకోలేకపోయారని మండిపడ్డారు. ఇప్పటికైనా సోషల్ మీడియాను వదిలి ప్రజల్లో రావాలని అన్న కేటీఆర్కు పిలుపునిచ్చారు కవిత. తాను మాత్రం జాగృతి ద్వారానే రాజకీయాలు చేస్తానని స్పష్టం చేశారు. kcr ఆరోగ్యంపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై ఆమె అభ్యంతరం వ్యక్తం చేశారు. kcr బలంగా ఆరోగ్యంగా ఉన్నారని, ఆయన బయటకు వస్తే లెక్క మరో రకంగా ఉంటుందన్నారు. ఇక ప్రత్యర్థులను హెచ్చరించినట్లుగా మాట్లాడారు. ఈ వ్యాఖ్యలతో ఆమె మళ్లీ బీఆర్ఎస్లోకి వెళ్తారా అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కవిత harishrao టార్గెట్గా రాజకీయాలు చేస్తున్నారు. ఆయన్ను ఎలాగైనా brs నుంచి బయటకు పంపడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాలు, కవిత వ్యాఖ్యలను బట్టి చూస్తే హరీష్ ఉన్నంత వరకు గులాబీ పార్టీలో ఆమెకు చోటు లేదని అర్థం చేసుకోవచ్చు. పింక్ పార్టీ అధినేత kcr సొంత కుమార్తె అయిన కవితను దూరం చేసుకున్నారు, కానీ మేనల్లుడు హరీష్ను వదులుకోవడానికి ఇష్టపడట్లేదు.